పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 18వ తారీఖు గురువారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 26 అధ్యాయం 7 వచనం నుండి 9వ వచనం వరకు మరియు 12వ వచనము మరియు 16 వచనం నుండి 19వ వచనం వరకు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం నుండి 30వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు. సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు నా నుండి నేర్చుకొనుడు. అప్పుడు మీరు మీ ఆత్మలందు విశ్రాంతి పొందుదురు. ఏలైనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించే ముందు ప్రియ స్నేహితులారా, ఈ ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారో ఆ యొక్క వాక్యం ప్రకారం జీవించడానికి ప్రయాసపడదాం. ధ్యానాంశం మీకు విశ్రాంతి నొసగెదను. నేటి సువార్తలో దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. భారము చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని యేసు పిలుస్తూ ఉన్నారు. నా యొద్దకు రండు అని ప్రభువు పిలుస్తున్నాడు అంటే మన కష్టాలు, బాధలు, వేదనలు, పొరపాట్లు, రోగాలు, పాపాలు అన్నీ ఆయనకు ముందే తెలుసు. మనిషి యొక్క హృదయాంతరంగాన్ని చవి చూడగల శక్తిమంతుడు, ఉన్నతుడు మన దేవుడు. ఆయనకు తెలియని విషయం ఏదైనా ఉంది అంటే మనలోని అజ్ఞానం. అది మనలను దేవుని సన్నిధి నుండి దూరం చేస్తుంది. దేవుని ప్రేమను మాయం చేసి మనలను ఒంటరిని చేస్తుంది. అందుచేత మన దేవుడైన ప్రభువు స్వయంగా కార్యరూపం దాల్చుతూ ఉన్నాడు. నా కాడిని మీరు ఎత్తుకొనుడు అనగా జీవితంలో కష్టసుఖాలు వచ్చినా ఆదరిస్తానని ప్రభు అభయమిస్తూ ఉన్నాడు. ప్రభువులోని దివ్యమైన గుణాలు సాధుశీలుడు, వినమ్ర హృదయుడు అని వాక్యం సెలవిస్తుంది. ఈ పిలుపులో ఎంత గొప్పతనం!
ఎంత హుందాతనం దాగి ఉంది. సర్వ సుగుణాల సుందరుడు యేసుక్రీస్తు అని మనమందరం అంగీకరించక తప్పదు. పాపులము దీనులమైన మనలను దేవుడే పిలుస్తూ ఉన్నారు. క్రైస్తవ జీవితంలో నూరంతలుగా ఫలించాలి అనుకుంటే ఆయన కాడిని మనం ఎత్తుకోవాలి. ఎందుకనగా మనకంటే ముందు ఆ కాడిని ప్రభువు ఎత్తుకున్నారు, మనకంటే ముందు మోసారు. ఆ కాడి యొక్క బరువు, బాధ్యతలు, ఆ కాడిని మోయటంలో కష్ట సుఖాలు ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. అందువల్ల నా చెంతకు రండి అని పిలుస్తూ ఉన్నారు. అంటే ఆయన మోసిన కఠినమైన శిలువ ముందు మన బాధలు, కష్టాలు చాలా చిన్నవి అని ధ్యానించాలి. ఆత్మలో, జీవితంలో నెమ్మదిని పొందాలంటే క్రైస్తవత్వం అనే కాడిని ఎత్తుకోవాలి, ఆయన వెనుక నడవాలి. అందులో ఉంది నిత్య జీవం, శాంతి, విశ్రాంతి. ప్రియమైన దేవుడు మన యొక్క కాడిని సులభం చేయుదురుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, ఈనాడు మీరు మాతో మాట్లాడుతున్న వాక్యం ఎంతో ఊరటను, ఆదరణను దయచేస్తూ ఉంది ప్రభా. మరి ప్రజలందరినీ కూడా భారంతో అలసి సొలసి ఉన్న వార్లారా నా చెంతకు రండి అని పిలుస్తూ ఉన్నారు. మీరు గొప్ప దేవుడని మేము గుర్తించే భాగ్యం దయచేయండి. మా యొక్క కష్టాలు మోయగల శక్తి మీకు మాత్రమే ఉందన్న విషయాన్ని దయచేయండి. మీరు తప్ప వేరే దేవుడు ఈ లోకంలో లేడు అనేటువంటి నిజ సత్యాన్ని మాకు నేర్పిస్తూ ఉన్నారు ప్రభా. ఏడ్చిన వారితో మీరు ఏడ్చారు, బాధపడే వారితో మీరు ఉన్నారు, చనిపోయిన వారిని లేపారు ప్రభా. మరి కష్టాల్లో ఉన్న, రోగాల్లో ఉన్న ఆదరించి స్వస్థతను కలిగించావు ప్రభా. నైనా మా కుటుంబాల్లో ఉన్నటువంటి బాధలను, కష్టాలను తీసివేయండి. నిరుద్యోగంతో అలసి సొలసి ఉన్న బిడ్డలను ఆదరించండి, మంచి ఉద్యోగాన్ని దయచేయండి. మరి కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారికి నెమ్మదిని, విశ్రాంతిని, దయను కుమ్మరించమని ఈ ప్రార్థన మనాథుడైన యేసుక్రీస్తు నా ద్వారా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.